ఓకేనా? అబ్రహాము డైరెక్ట్గా దేవుని స్వరం విన్నాడు కాబట్టి ఆయన కొంచెం తొనకని విశ్వాసము ఉంటుంది. కానీ శారా కొంచెం తొనికే విశ్వాసం. ఎందుకంటే ఆమె విన్నది మనిషి దగ్గర నుండి, మనిషి దగ్గర నుండి విన్నది కాబట్టి కొంచెం విశ్వాసం అటు ఇటు అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే దేవుడు మాట్లాడాడో, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని ఆయన మాట్లాడాడో ప్రియులారా, అప్పుడు బలమైన విశ్వాసము శారాలోకి ప్రవేశించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకొరకే దేవుని స్వరాన్ని వినడానికి మనం ఎప్పుడు కనిపెట్టుకొని ఉండాలి. దేవుని పాదాల దగ్గర మనం కనిపెట్టుకొని ఉండాలి. దేవుడు మాట్లాడాలి నాతో అనే ఆశతో కూర్చోవాలి. దేవా నాతో మాట్లాడమని మనం అడగాలి, ఆశపడాలి. ఆశపడే ప్రాణాన్ని ఏం చేస్తారైనా తృప్తి. అయ్యా నాతో మాట్లాడవా, నాతో మాట్లాడవా. ఆ మాట నీ లోపల నీ హృదయం.